Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో జగదేపూర్ వెళ్లే చౌరస్తా వద్ద గుడాల రాధాకృష్ణ వారి మిత్రుల సౌజన్యంతో మరియు Lions Club of Sneha, Lions Club of Mahathi, Lions Club పర్యవేక్షణలో బస్టాండ్ పునర్నిర్మాణం చేసి బుధవారం Lions Club district governor Lion Amarnath Rao, Gajwel Pragnapur depot manager Pavan, Star Health business head Bala Balaji Srinivas చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ పవన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవాగుణం కలిగి ఉండాలని, స్టార్ హెల్త్ రాధాకృష్ణ వారి మిత్రుల సౌజన్యంతో ఇక్కడ బస్టాండ్ పునర్నిర్మాణం చేయడం అభినందనీయమన్నారు. అనంతరం లయన్ అమర్నాథ్ రావు మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని, లయన్స్ క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా లయన్స్ క్లబ్ సభ్యులు రాధాకృష్ణ వారి మిత్రులు స్టార్ హెల్త్ వారి సౌజన్యంతో ప్రయాణికులకు సౌకర్యవంతంగా బస్టాండ్ ఏర్పాటు చేయడం శుభసూచకమన్నారు. ఈ కార్యక్రమంలో Lions Club region chairman Sanjay Gupta, Uppala Mettaiah, Lion Sangunuru Satyanarayana, doctor Kumaraswamy, Ram Phanindar Rao, Neti Srinivas, Mallesham Goud, Santosh, Nagender, Lions Club of Mahathi director Shailaja, Sujatha, Sravanthi, Lions Club సభ్యులు పాల్గొన్నారు.
మనం ఈ యొక్క గజ్వేల్ మరియు ప్రజ్ఞాపూర్ పట్టణ పరిధిలో ఉండే జగదేపూర్ వైపు వెళ్ళే మన బస్ స్టాప్లో చాలా ఆధునీకరణ చేసి సుందరీకరణగా మంచి బస్ స్టాప్ను నిర్మించడం జరిగింది. దానికి సహకరించిన లయన్స్ క్లబ్ వాళ్ళకి, అలానే బావాస్ బ్యాచ్కి, అలానే ఇక్కడ ఉండే ఔత్సాహికులందరికీ మా ఆర్టీసీ తరఫున ధన్యవాదాలు. అలానే ప్యాసింజర్ తరఫున కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలం అంతా ఎండాకాలము, తర్వాత మళ్ళీ కంటిన్యూస్ వర్షాకాలం స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ నీడను ఇచ్చిన వాళ్ళు and at the same time కూర్చోడానికి వృద్ధులు వీళ్ళందరూ ఈ మహాలక్ష్మి స్కీమ్తో బస్సులన్నీ కళకళలాడుతున్నాయి. ఈ యొక్క వీళ్ళందరికీ కూడా కూర్చోడానికి ప్లేసు, అలానే నిలబడడానికి నీడ రెండు మంచిగా ఇవ్వటం జరిగింది. సో
వెళ్ళే వాళ్ళ చాలామంది ఇక్కడ ఈ ప్రధాన కూడల్లో చాలాసార్లు వెయిట్ చేస్తూ చూడడం జరిగింది. ఎస్పెషల్లీ ఇంతకుముందు డిపో మేనేజర్ గారు చెప్పినట్టు చాలామంది వృద్ధులు, మహిళలు ఇక్కడ ఎండనక వానకుండా వెయిట్ చేయడం జరుగుతుంది. వారి సౌకర్యార్థము రాధాకృష్ణ ఈ ఇనిషియేటివ్ తీసుకొని వారి స్టార్ హెల్త్ మిత్ర బృందంతో పాటు మా లయన్స్ క్లబ్ మిత్రులను, మా గజ్వెల్ స్నేహ మహతి సభ్యులను సహకారంతో దీన్ని ఆధునీకరించేసి సౌకర్యవంతంగా నిర్వహించినందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇది ప్రయాణికులకు రాబోయే ఎండాకాలంలో ఇది ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ నిర్మించినట్టు బాబా బ్యాచ్కు, లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వెల్ స్నేహ మహతి సభ్యులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
Star Health employees, senior employees అనేటువంటి బావాస్ బ్యాచ్ అనే ఈ బ్యాచ్ ద్వారా గజ్వేల్ వాస్తవ్యులు శ్రీ గుడాల రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో ఆయన ఇనిషియేషన్ తోటి సుమారు 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బస్ షెల్టర్ అనేది నిర్మించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి, అట్లాగే సహకరించినటువంటి లయన్స్ క్లబ్ బృందానికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. యాక్చువల్గా ఈ బావాస్ బ్యాచ్ అనేది ఏంటంటే, మేమంతా కూడా Star Health Insurance senior employees అండి. ఒక ఎనిమిది మంది కలిపి ఈ బ్యాచ్ని మేము ఇనిషియేట్ చేయడం జరిగింది. 8 మంది ఊళ్ళల్లోనూ కూడా అందరూ కలిసి
బస్ షెల్టర్ని ఆధునీకరణ చేసిన బావాస్ బ్యాచ్ వీళ్ళు మా స్టార్ హెల్త్కి లో సీనియర్ ఎంప్లాయీస్ అవ్వడము మాకు it's blessing for us. చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఈ ఈ ఏరియాలో ఉన్న ప్రయాణికులు ఇబ్బంది లేకుండా ఇది అరేంజ్ చేసినందుకు బావాస్ బ్యాచ్ని మా పీపుల్ ఇంకోసారి అప్రిషియేట్ చేస్తున్నాము. లయన్స్ క్లబ్ వాళ్ళకి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
రోజు మన ప్రజ్ఞాపూర్ చౌరస్తాలో బస్ షెల్టర్ను నిర్మించడం ఆనందదాయకం. ఈ ఆలోచన మా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో మేము 15 సంవత్సరాలుగా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో అడ్వైజర్గా ఎస్ఎస్ఎం స్థానంలో ఉన్నాము. మేము ఆర్థిక పరిస్థితికి ఎందరికో ఆర్థిక పురోగతిని హెల్త్ పరంగా అందించాము. అలాగే మేమందరం ఒక బ్యాచ్గా ఉన్నందుకు ఒకరు రాజమండ్రి నుంచి, వైజాగ్ నుంచి, తెనాలి నుంచి, మన మహబూబాబాద్, వరంగల్ నుంచి అందరం మిత్రులం కలిసి హైదరాబాద్ నుంచి అందరం ఉన్నాము. ఉన్నప్పుడు దానికి ఒక సార్థకత ఉండాలి, మనకు ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది ఉండాలి. స్టార్ హెల్త్లో కూడా ప్రతి ఇళ్లలో, ఇప్పుడు ప్రతి చిన్న చిన్న గ్రామాలలో కూడా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కొనసాగుతున్నది. అలాగే మన సేవా కార్యక్రమాల్లో కూడా స్టార్ హెల్త్ ముందు ఉంటుంది. దాన్ని మనం కొనసాగించాలని చెప్పేసి ఆసక్తితో ఇక్కడ ప్రజ్ఞాపూర్లో బస్ షెల్టర్ నిర్మాణము.